జర్నలిస్టుగా పయనం సాగిస్తూ ప్రజా కళా వేదికను స్థాపించి కవిగా, రచయితగా, సినీ నటుడిగా అన్ని కళలలో ప్రావీణ్యం పొంది సమాజంలోని సేవా తత్పరులకు వారి సేవలు సమాజానికి ఆదర్శంగా ఉండాలని కోరిన ఆదర్శప్రాయుడు విలేకరి అరవ జైపాల్ Tirupati ప్రెస్ క్లబ్లో ప్రజా కళావేదిక తరఫున అవార్డులను అందజేశారు. ఇప్పటికే ఆరు కార్యక్రమాలను జరిపి ఎందరో మహానుభావులను సన్మానించి ఇప్పటికైనా సేవకు సత్కారం ఉంటుందని నిరూపించారు. మొదటగా ఎస్వి మెడికల్ కాలేజీ సర్జరీ విభాగం ప్రొఫెసర్, ఆసుపత్రి వైద్యులు డాక్టర్ రోజారమణికి మదర్ థెరిసా జాతీయ అవార్డును అందించారు. అనంతరం ఉత్తమ ఉపాధ్యాయుడిగా ప్రముఖ కవి సురేంద్ర రొడ్డాకు శిశిరం సినిమాకు పాట రాసినందుకు సిరివెన్నెల జాతీయ పురస్కారాన్ని అందించారు. అలాగే రాయలసీమ ప్రజా సమాఖ్య అధ్యక్షులు, సామాజిక కార్యకర్త అయిన టీచర్ గోర్తి వెంకటస్వామి నాయుడుకు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జాతీయ పురస్కారాన్ని అందించడం విశేషం. ఈ కార్యక్రమానికి శ్రీశ్రీ కళావేదిక రాష్ట్ర అధ్యక్షులు గుత్తా హరిసర్వోత్తమ నాయుడు వ్యాఖ్యాతగా వ్యవహరించారు.
మన జర్నలిస్ట్ సోదరుల మధ్య, జర్నలిస్టు యొక్క మిత్రుల మధ్య ఈ కార్యక్రమాన్ని చేయాలనేటువంటి ఉత్సాహంతో ఈ కార్యక్రమాన్ని నేను తీసుకోవడం జరిగింది. ఇది ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమంగా మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. ఎంతో ప్రముఖులైనటువంటి, ఇప్పుడు ఉదాహరణకి డాక్టర్ రోజా రమణి మేడం గారి మనం చూస్తే, మరి ఆ మేడం గారు నేను మొన్న రేయా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ మేడం గారి యొక్క నేను కొంతమంది నేను మేడం గారికి ఆఫీస్ తెలియదు కాబట్టి వెళ్ళినప్పుడు అక్కడ మేడం గారిని అడిగితే ఎంత చక్కగా రిసీవ్ చేసుకున్నారంటే ఆ మేడం గారి గురించి చెప్పడం చెప్పే విధానం బట్టి మేడం గారి యొక్క గొప్పతనాన్ని, మేడం గారి యొక్క సేవా దృక్పథాన్ని నేను అక్కడ గుర్తించగలిగాను. మేడం గారు నేను వెళ్ళినటువంటి చిన్న పనికి ఆ మేడం గారు ఎక్కడో ఉన్నారు, అయినా కూడా మేడం గారు చేసే ఆ యొక్క ఒక చిన్న పని చేస్తే ఆ పని చెప్పడం వలన వాళ్ళు ఎంత చక్కగా నన్ను కూడా రిసీవ్ చేసుకున్నారంటే అంత గొప్పగా రిసీవ్ చేసుకున్నారు. మేడం గారి యొక్క సేవా కార్యక్రమాన్ని నేను అక్కడ గుర్తించాను. అవి ఏదో నాకు చేశారని కాదు, కానీ మేడం గారి యొక్క సేవా కార్యక్రమాన్ని చాలా చక్కగా గుర్తించాను. రోయా హాస్పిటల్లో ఉన్నటువంటి చాలామంది సీనియర్ని అడిగితే మేడం గారి యొక్క గొప్పతనాన్ని చాలా గొప్పగా చెప్పారు. ఇట్లాంటి వారిని మనం ఎందుకు ప్రోత్సహించకూడదు, మరింత వాళ్ళ వాళ్ళ యొక్క దీనికి మనం కొంచెం ముందుకు తీసుకెళ్ళడానికి కార్యక్రమానికి విలువిచ్చినట్టు ఉంటుంది, నా యొక్క సంస్థకి కూడా విలువిచ్చిన విలువ ఉంటుందనే ఒక ఉద్దేశంతో, ఆలోచనతో మేడం గారిని తొలి నా యొక్క ప్రజా కళా వేదిక ద్వారా తొలి అవార్డును మరి ఈ మేడం గారికి ఇవ్వడం, మదర్ తెరిసా అవార్డుని ఇవ్వడం నా యొక్క గొప్ప, నేను చాలా గొప్పగా గర్వంగా ఫీల్ అవుతున్నాను. మేడం గారికి స్వాగతం చెప్తూ ఈ కార్యక్రమానికి మరి అధ్యక్షత వహించవలసింది కూడా నేను కోరుకుంటున్నాను.